జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్కి ఎన్ని పరిశ్రమలు వచ్చినాయి, ఎంతమందికి ఉపాధి దొరికింది, అంటే ఎంతమందికి ఉద్యోగాలు వచ్చినాయి, దీని మీద చాలా విమర్శలు వింటామండి. కానీ ప్రభుత్వం వారు ఎప్పుడు కూడా బ్రహ్మాండంగా చేస్తున్నాం మేమని చెప్తున్నారు. ఇప్పుడు ప్రభుత్వం వారి లెక్కలే నా దగ్గర ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎన్ని పరిశ్రమలు ఏపీకి వచ్చినాయి, ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారు అనేది వారే తెలియజేశారండి. ఇది ఒక ఆర్టీఐ అప్లికేషన్ ద్వారా వచ్చింది. ఆర్టీఐ అంటే right to information act. Right to information union వాళ్ళు ఒక అప్లికేషన్ వేస్తే దానికి సమాధానంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రభుత్వమే ఈ వివరాలన్నీ ఇచ్చిందనమాట. దాని ప్రకారం జగన్ గారి అధికారంలో వచ్చిన నాటి నుంచి, అంటే జూన్ ఒకటి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు ఇప్పటి వరకు అంటే వీళ్ళు ఈ సమాచారం ఇచ్చిన తేదీ ఇరవై మూడు ఒకటి ఇరవై ఇరవై నాలుగు. వారు చెప్పిన దాని ప్రకారం అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా వైసీపీ ప్రభుత్వంలో పద్దెనిమిది ఇండస్ట్రియల్ యూనిట్స్ వచ్చినాయండి. ఐదు వేల ఏడు వందల పది కోట్లు మాత్రమే పెట్టుబడులు యాక్చువల్గా వచ్చినాయి. అంటే యాక్చువల్గా స్టార్ట్ అయిన కంపెనీలు చెప్తున్నాను, ఎంఓయూలు చేసుకున్న కంపెనీలు కాదు, యాక్చువల్గా గ్రౌండ్ అయినవి, ఆపరేషన్స్ ప్రారంభమైనవి. ఐదు వేల ఏడు వందల పది కోట్ల పెట్టుబడి, పద్దెనిమిది యూనిట్లు, తొమ్మిది వేల నూట యాభై ఎనిమిది మందికి ఉపాధి ఉద్యోగాలు. సో తొమ్మిది వేల నూట యాభై ఎనిమిది మందికి ఉద్యోగాలు ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఎప్పటి నుంచి? రెండు వేల పంతొమ్మిది జూన్ నుంచి ఇప్పటి వరకు. మొత్తం వచ్చినటువంటి ఇండస్ట్రీస్ పద్దెనిమిది, మొత్తం పెట్టుబడి ఐదు వేల ఏడు వందల పది కోట్లు. గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఎన్ని పరిశ్రమలు వచ్చినాయి, అంటే ఎన్ని యాక్చువల్గా గ్రౌండ్ అయినాయి, ఇది కూడా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన కొత్తల్లో ఒక వైట్ పేపర్ ఇచ్చారండి. శ్వేతపత్రం అంటారు కదా, వైట్ పేపర్లో వాళ్ళే ఇచ్చిన వివరాలు అవి చెప్తున్నాను నేను. ఇందులో మెగా ప్రాజెక్ట్స్ అని చెప్పి ఒకటి, మిగతా ఎంఓయూలు అని చెప్పి రెండు భాగాలుగా ఇచ్చారు ఆ శ్వేతపత్రంలో. దాని ప్రకారం చూడండి మీరు, projects that started operations, units ఎన్ని? ఇరవై రెండు, ఇన్వెస్ట్మెంట్ ఎంత? తొమ్మిది వేల ఆరు వందల ఎనభై ఒక్క కోట్లు, ఎంప్లాయ్మెంట్ ఎంత? ముప్పై ఆరు వేల నూట నలభై మందికి ఉద్యోగాలు. ఇవి ఆపరేషన్ స్టార్ట్ అయినాయి అన్నమాట. ఇవి కాకుండా projects in advance stage, mega projects, అవన్నీ ముప్పై తొమ్మిది మెగా ప్రాజెక్టులు అడ్వాన్స్ స్టేజ్ ఆఫ్ కంప్లీషన్లో ఉన్నాయని చెప్పి ఇచ్చారు. ఎప్పుడు? రెండు వేల పంతొమ్మిది జూన్లోనండి. ఇది ఎంత ఇన్వెస్ట్మెంట్? ముప్పై తొమ్మిది వేల నాలుగు వందల యాభై ఒక్క కోట్లు. ఎంతమందికి ఉద్యోగాలు? నలభై ఎనిమిది వేల తొమ్మిది వందల డెబ్బై నాలుగు కోట్లు. సో ఇక్కడే మనకి ఎంత కనిపిస్తుందండి ఎంప్లాయ్మెంట్?
ఎనభై ఐదు వేల మందికి ఉపాధి, అలాగే నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు వచ్చినాయి ఇక్కడ. ఇది కాకుండా మెగా ప్రాజెక్ట్స్ కాకుండా మామూలు ప్రాజెక్ట్స్ ఇవి కూడా వాళ్ళు చెప్పిన దాని ప్రకారం ఆపరేషన్ స్టార్ట్ అయినవి నలభై ఐదు, ఇన్వెస్ట్మెంట్ అంటే పెట్టుబడులు ఎంత అందులో ఇరవై రెండు వేల ఆరు వందల ఇరవై ఇరవై ఎనిమిది కోట్లు, ఇరవై రెండు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది కోట్లు. ఎంతమందికి ఉపాధి? అరవై ఐదు వేల తొమ్మిది వందల ఇరవై ఏడు మందికి. అవి కాకుండా రెండు వేల పంతొమ్మిది జూన్ నాటికి, అంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చే నాటికి అడ్వాన్స్డ్ స్టేజ్లో ఉన్నటువంటి ప్రాజెక్టులు యూనిట్స్ నలభై ఐదు, పెట్టుబడులు తొంభై నాలుగు వేల మూడు వందల నలభై ఏడు కోట్లు, ఉపాధి లక్ష ముప్పై ఆరు వేల మూడు వందల అరవై ఏడు మందికి ఉద్యోగాలు వచ్చినాయి అన్నమాట. ఇక్కడే ఎంత అయినాయండి ఇవి? ఇవే దాదాపుగా మరి రెండు లక్షల మందికి ఇక్కడ ఉపాధి, అలాగే లక్ష మరి పదివేల లక్ష పదివేల కోట్ల రూపాయల పెట్టుబడి. ఇవి ఇవి రెండు కలిపితే మీకు ఎంత అయినాయండి? దాదాపు లక్ష డెబ్భై వేల కోట్లకు పైగా పెట్టుబడులు వచ్చినాయి. ఇక ఎంప్లాయ్మెంట్ అయితే రెండు లక్షల యాభై వేలకు పైగా యువతకి ఎంప్లాయ్మెంట్ దొరికింది. అదే మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇప్పటి వరకు ఇంతకుముందు నేను చెప్పినట్టు తొమ్మిది వేల నూట యాభై ఎనిమిది మందికి మాత్రమే ఉద్యోగాలు వచ్చినాయి. పెట్టుబడి ఐదు వేల ఏడు వందల పది కోట్లు మాత్రమే. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చండి, ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో అంటే పెట్టుబడుల విషయంలో, అలాగే ఉపాధి కల్పించే విషయంలో ఎంత వెనకబడిపోయింది ఆంధ్ర రాష్ట్రం అనేది, ఎందువల్ల యువత పెద్ద ఎత్తున చదువుకున్న వాళ్ళంతా రాష్ట్రం నుంచి బయటకు వెళ్తున్నారు ఉద్యోగాల కోసం అనేది ఈ లెక్కలను బట్టి మనకి స్పష్టంగా అర్థమవుతుంది.